హలో అండి, నమస్తే అందరికీ. ప్రేమకు వయసు ఎక్కువని అనిపిస్తోంది నటి కీర్తి సురేష్ను చూస్తుంటే. మాతృభాషలో బాలనటిగా రంగప్రవేశం చేసి ఆ తర్వాత హీరోయిన్గా ప్రమోషన్ కొట్టేసింది. ఆ తర్వాత ఐదు ఎన్నా మాయం చిత్రంతో కోలీవుడ్కు దిగి దిగుమతి అయిన కీర్తి సురేష్ ఇక్కడ తొలి చిత్రంగా పెద్దగా ఆడకపోయినా మలి చిత్రం రజనీ మురుగన్ సూపర్ హిట్గా నిలిచింది. దీంతో ఈ బ్యూటీకి కెరియర్ పరంగా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకపోయింది. ఇక్కడ రెమో తదితర సక్సెస్ఫుల్ చిత్రాల్లో నటించిన కీర్తి సురేష్కు తెలుగులోనూ పెద్ద రికార్డే ఉంది. ముఖ్యంగా మహానటి చిత్రంతో జాతీయ ఉత్తమ నటి అవార్డు అందుకుంది కీర్తి సురేష్. ఆ తర్వాత తెలుగు, తమిళ, మలయాళం భాషల్లో వరుసగా స్టార్ హీరోలతో జతకట్టి టాప్ హీరోయిన్లలో ఒకరిగా రాణిస్తున్నారు. తమిళంలో విజయ్, ధనుష్, శివకార్తికేయన్, విక్రమ్ వంటి స్టార్ హీరోల సరసన నటించారు. ప్రస్తుతం బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ప్రేమ, పెళ్లి గురించి చాలా కాలంగా వార్తలు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేస్తున్నాయి. తాజాగా కీర్తి సురేష్ పెళ్లి గురించి మరోసారి చర్చ మొదలైంది. ఆమెకు పెళ్లి కల వచ్చేసింది అనే వార్త వైరల్ అవుతోంది. ఈ ముప్పై ఒక్కేళ్ల పరువాల భామ గత పదమూడేళ్ల నుంచే తన స్నేహితుడితో ప్రేమతో ఉన్నారట. కాగా తన చిరకాల బాయ్ ఫ్రెండ్తో త్వరలోనే పెళ్లిపీటలెక్కడానికి సిద్ధమవుతున్నట్టు తాజాగా సామాజిక మాధ్యమాల్లో ప్రచారం వైరల్ అవుతోంది. కాగా కీర్తి సురేష్ ఆ చిరకాల బాయ్ ఫ్రెండ్ ఎవరు? తాజాగా జరుగుతున్న పెళ్లి వార్తలో నిజమెంత అన్నదానిపై ఈమె గాని తన బంధువర్గం కానీ ఇంకా స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది.